హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఈ సిక్స్ న్యూస్ దిస్ ఇస్ ప్రియా ఇప్పుడు విపరీతం ఎట్లయిపోయిందని అంటే అసలు కంటే ఎక్కువ అయిపోయింది ఎవరిని ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు ఇక ట్యూబ్ ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే మాట్లాడితే అక్కడ ఉన్న ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్ట్ల మీద దాడి అని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి మేము ఎవరిని జర్నలిస్ట్ గా చూడాలో మీరు చెప్పండి ఎవడు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్ లో పెట్టుకొని వాడు మెడలో పక్క మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్ జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వ్యవహరించే విధానాన్ని మనకి ప్రజలు వ్యవహరిస్తారు ఏది పడుతుంది అందులోనే అడ్డం మాట్లాడి ఏదైనా ఏమన్నట్టు స్పెషల్ జర్నలిస్ట్ల మీద